హాయ్ అండి, ఈరోజు కొబ్బరి purnalu ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక కప్పు మినపగుళ్ళుకి మూడు కప్పులు రైస్ తీసుకొని వాటిని క్లీన్ చేసుకొని నాలుగు గంటల పాటు నానబెట్టుకోండి. అలానే ఒక కప్పు పచ్చిపప్పు తీసుకొని వాటిని కూడా క్లీన్ చేసుకొని ఒక గంట పాటు నానబెట్టండి. ఆ నానబెట్టిన పచ్చిపప్పుని మిక్సీ పట్టండి. తర్వాత నానబెట్టిన మినపగుళ్ళు బియ్యాన్ని కూడా మిక్సీ పట్టండి. దోశ బ్యాటర్ లాగా మిక్సీ పట్టండి. మిక్సీ వేసిన పచ్చిశనగపప్పుని ఇలా ముద్దలు చేసుకొని దీనిని ఆవిరికి ఉడికించుకోవాలండి. ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకొని దానిలో ముద్దలు చేసుకొని ఈ విధంగా పెట్టుకొని మొత్తం ఉన్న పిండిని మొత్తం పెట్టేసి తర్వాత దాన్ని ఇడ్లీ బాక్స్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ దాన్ని బాయిల్ చేసుకోండి. దానిలో ఉన్న నీరు మొత్తం పోయే వరకు ఉడికించుకొని తీసివేయండి. ఇలా ఉడికిన తర్వాత పచ్చిశనగపప్పుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఆ ముద్దల్ని తీసేసుకొని దానిని కొంచెం కొంచెం స్మాష్ చేయండి. అది చల్లారే వరకు ఉంచండి. తర్వాత ఒక చిన్న సైజ్ కొబ్బరికాయంత కొబ్బరిని తీసుకొని దానిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ వేసుకోండి. ఈ మిక్సీ వేసుకున్న కొబ్బరిని ఇందాక ఉడకపెట్టుకున్న పచ్చిశనగపప్పులో కలిపేసుకోండి. తర్వాత ఒక కప్పు పంచదార అంటే నూట యాభై గ్రాముల పంచదారను తీసుకొని ఆ కొబ్బరి పచ్చిశనగపప్పు ఉన్న మిశ్రమంలో ఈ పంచదారను కూడా కలిపేసేయండి. ఒక యాలుక్కాయ తీసుకొని దానిని కూడా కలిపేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ని పెట్టుకోండి. మనం రెడీ చేసుకున్న దోశ పిండిలో చిటికెడు ఉప్పు, చిటికెడు పంచదార, చిటికెడు సోడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పుని ముద్దలుగా చేసుకొని ఆ ముద్దల్ని దోశ పిండిలో ముంచి అలా ఆయిల్లో వేసేయండి, వీడియోలో చూపించినట్టుగా. purnalu కొంచెం వేగిన తర్వాత దానిని మళ్ళీ టర్న్ చేయండి. purnalu గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే దానిని ఒక ప్లేట్లోకి టిష్యూ వేసుకొని దానిలోకి తీసేయండి. ఎక్సెస్ ఆయిల్ ఉంటే టిష్యూ పీల్ చేసుకుంటుంది. కొబ్బరి purnalu రెడీ.